ఈ మధ్య జరిగే కొన్ని సంఘటనలు తీవ్రమైన ఆందోళనలకు, భయాలకు గురి చేస్తున్నాయి. చిన్నపిల్లలు చాలా ముద్దుగా ఉంటారండి. మనలో చాలా మందికి చిన్నపిల్లలను చూడగానే బుగ్గలు గిల్లడం, నవ్వించడం, మరికొంతమంది సరదాగా ఏడిపించడం చేస్తుంటారు. మా చిన్నప్పుడు బస్సులో కానీ ట్రైన్లో కానీ ప్రయాణం చేసే సమయంలో చిన్నపిల్లలకు అంటే ఇంచుమించుగా పది సంవత్సరాల లోపు వయసుండే పిల్లలను ఆల్రెడీ సీట్లలో కూర్చున్న వారెవరైనా తమ ఒడిలో లేదా చిన్న ప్లేస్ ఇచ్చి కూర్చోమనేవాళ్ళు. ఇలాంటి సంఘటనలు చాలా ఎక్కువగా కనిపించేవి. కానీ ఇప్పుడున్న పరిస్థితులు మూడు నాలుగు సంవత్సరాల లోపు పిల్లలను కూడా ఎవరైనా ముట్టుకుంటుంటే భయపడేలా మారిపోయాయి. దీనికి కారణం మన మధ్య తిరుగుతున్న కొంతమంది మానవ మృగాలు. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఇంట్లో వాళ్ళు, చుట్టాలు, చుట్టుపక్కల వాళ్ళు, మంచిగా చదువుకున్న వాళ్ళు, చదువుకోలేని వాళ్ళు, చివరికి ఆడవాళ్ళు. ఇలా ఎవరిని నమ్మలేని సమాజంలో మనం మన పిల్లలు బ్రతుకుతున్నాం. అందుకే ఇప్పుడు ఎక్కడ చూస్తున్నా ఈ సంఘటనలే కనిపిస్తున్నాయి. మరి మనం ఏం చేద్దాం? ఆడపిల్లలకు చిన్నతనం నుండే వారికి వారున్న పరిస్థితి గురించి తెలిసేలా చేయాలి. అసలు వారిని ముట్టుకుంటున్న చేతులు ఏ ఉద్దేశంతో తాకుతున్నాయో అనే విషయాన్ని వారికి క్లియర్గా తెలియాలి. మన ఇంట్లో పెద్దవాళ్ళు లేదా ముసలి వాళ్ళు మనల్ని చూడగానే ఆప్యాయంగా మన మొహాన్ని, శరీరాన్ని తాకుతుంటారు. వాళ్ళ కళ్ళలో ఆనందం, ఆప్యాయత కనిపిస్తుంది. మీరు కూడా మీ అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య, ఇంకా మన ఇంటికి పెద్దవాళ్ళను కలిసినప్పుడు ఈ అభిమానాన్ని చూసే ఉంటారు కదా. అప్పుడు మనకేమనిపిస్తుంది? మనమంటే మన వాళ్ళకి ఎంత ఇష్టమో అనిపిస్తుంది. ఇక్కడే చాలా పెద్ద తప్పు జరుగుతుందండి. ఇదే విధంగా బయట వాళ్ళు ముట్టుకున్నా మన ఇంట్లో వాళ్ళలాగే ముట్టుకుంటున్నారే అని ఇబ్బందిగా అనిపిస్తున్నా చాలామంది ఆడపిల్లలు బలవంతంగా భరిస్తున్నారు. నిజానికి మన పెద్దవాళ్ళు మనపై అమితమైన ప్రేమతో మనల్ని ముట్టుకుంటారు. కానీ బయట వాళ్ళ ఉద్దేశం వేరేగా ఉంటుంది. ఇది ఆ చిన్న వయసులో ఉన్న చిన్న పిల్లలకి అర్థం కాదు. చాక్లెట్లు, స్వీట్లు ఇస్తూ పిల్లలతో సరదాగా మాట్లాడుతూ వారంటే ఎంతో ఇష్టం ఉన్నట్లు తాకే ఆ బ్యాడ్ టచ్ని ఆ పసివాళ్ళు గుర్తించలేకపోతున్నారు. అందుకే వారికి తెలియకుండానే వారు లైంగిక వేధింపులకు గురవుతున్నారు. బాధాకరమైన విషయం ఏమిటంటే ఇలాంటి సంఘటనలు ఇంచుమించుగా ప్రతి ఆడపిల్ల అనుభవిస్తుంది. కానీ బయటికి చెప్పుకోలేని పరిస్థితిలో మన ఆడపిల్లలు నలిగిపోతున్నారు. ఇలాంటి సంఘటనల నుండి మన పిల్లలను మనమే రక్షించుకోవాలి. అందుకే చిన్నపిల్లలకు అంటే వారికి ఊహ వచ్చినప్పటి నుండి ప్రతి తల్లి, ప్రతి తండ్రి తమ పిల్లలకు ఖచ్చితంగా చెప్పండి గుడ్ టచ్కి బ్యాడ్ టచ్కి ఉన్న తేడాలను. good touch తలపై చేయి వేయడం, బుగ్గలు గిల్లడం, భుజంపై చేయి వేయడం, చేతులు పట్టుకోవడం అంటే షేక్ హ్యాండ్ ఇవ్వడం. bad touch పెదవులను ముట్టుకోవడం, చెస్ట్ను టచ్ చేయడం, మెడ దగ్గర, పొట్ట దగ్గర, చడ్డీ దగ్గర, తొడల దగ్గర ముట్టుకోవడం. మీరు మీ పిల్లలకి వయసుకు మించిన విషయాలు చెబుతున్నామని అస్సలు బాధపడకండి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఒకవేళ మీకు చెప్పడానికి ఇబ్బందిగా ఉంటే ఒక పాప బొమ్మను తీసుకుని వారికి అర్థమయ్యే విధంగా చూపిస్తూ చెప్పండి. ఒకవేళ ఎవరైనా అంటే ఇంట్లో వాళ్ళకు కానీ బయట వాళ్ళకు కానీ bad touch చేసినా లేదా ఎవరైనా తాకుతుంటే ఇబ్బందిగా అనిపించినా వెంటనే అమ్మకి కానీ నాన్నకి కానీ చెప్పమని మీ పిల్లలకి ట్రైనింగ్ ఇవ్వండి. మీరు కూడా మీ పిల్లలతో కొంచెం సమయం కేటాయించండి. ఎందుకంటే తల్లిదండ్రుల సపోర్టు ఉన్న పిల్లలు తల్లిదండ్రుల సపోర్టు లేని పిల్లల కంటే ఎక్కువ ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అందుకే వారి కోసం సమయాన్ని కేటాయించి కథలు చెప్పండి, వారితో సరదాగా ఆడుకోండి. అలాగే మీ దగ్గరలో ఉన్న కరాటే లేదా మార్షల్ ఆర్ట్స్లలో చిన్నప్పటి నుండి శిక్షణని ఇప్పించండి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఆడపిల్లల తల్లిదండ్రులకే కాదు, మగపిల్లల తల్లిదండ్రులకు కూడా వర్తిస్తాయి. ఎందుకంటే ఎప్పటి సమాజంలో ఆడపిల్లలకే కాదు మగపిల్లలకు కూడా రక్షణ లేదు. ఈ విషయంలో మగపిల్లల తల్లిదండ్రులు మరింత జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే వారికి bad touch గురించి తెలియజేయడమే కాదు, ఆ పిల్లల చిన్న మనసులో bad touch కారణంగా తమలాగే ఆడపిల్లలు కూడా ఇబ్బందులకు గురవుతారని, కాబట్టి గుడ్ బాయ్స్ ఎప్పుడు అలాంటి బ్యాడ్ టచ్లు చెయ్యరని వారికి తెలియజేయాలి. ఎందుకంటే ఏమీ తెలియని ఈ బాల్యంలో తమపై జరిగిన లైంగికమైన వేధింపులు తమ చిన్న మనసులో ముద్రపడిపోతే అది వారి ఎంటైర్ జీవితాన్ని ప్రశ్నార్థకంగా మార్చే అవకాశాలున్నాయి. అందుకే ఇలాంటి దాడులకు దూరంగా మన పిల్లలు ఉండాలంటే ఆ దాడుల గురించి ముందుగానే వారికి తెలిసి ఉండాలి. ఇది కేవలం తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు మాత్రమే చేయగలరు. తరగతి గదుల్లో కూడా మొదటి క్లాసు నుండి చివరి క్లాసు వరకు ఆ చిన్న పిల్లలను రుద్దడమే పనిగా పెట్టుకోకుండా ఉపాధ్యాయులు విద్యార్థుల కోసం సమయాన్ని కేటాయించి వారితో ఫ్రెండ్లీగా వ్యవహరిస్తూ విద్యార్థులకు ఇలాంటి బ్యాడ్ టచ్లపై అవగాహన కలిగించడాన్ని బాధ్యతగా తీసుకోవాలని కోరుకుంటున్నాను. జై హింద్.